హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా నాకు డెలివరీ అయ్యి వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుందండి. ఇన్ని రోజులు నేను వంట పని కానీ, ఇంకా బట్టల పని కానీ, ఇంట్లో క్లీనింగ్ కానీ ఏ పని అయితే నేను చేయలేదండి. అంతా అమ్మే చూసుకుంటా అనింది. ఇంక ఈరోజు వచ్చేసి చేను దగ్గర ఏదో పని చేపిస్తా ఉందన్నమాట. ఇంకా మా అమ్మ, తమ్ముడు, ఇంకా అట్లనే మా పెద్ద బాబు కూడా వాళ్ళతో పాటునే వెళ్ళాడు చేను దగ్గరికి. ఇంకా చిన్నోడైతే నిద్రపోతా అన్నాడు. ఇంకా అమ్మ రావడానికి టైం పడుతుందని చెప్పనేసి ఇక్కడ నేనైతే వంట చేస్తున్నానండి. ఇప్పుడు కూడా మా అమ్మ అయితే వద్దంది, నేనే వచ్చి చేస్తానని చెప్పిందనమాట. బట్ కానీ మా అమ్మ ఎండలో అంత కష్టపడి వస్తారు కదా, మళ్ళీ వంట చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా అందుకోసం అని చెప్పనేసి అమ్మ వచ్చేసరికి నేను చేసేద్దామని చెప్పనేసి ఇక్కడ కోడిగుడ్డు ఇంకా అట్లనే సిర్రాకు తాలింపు అయితే చేసుకుంటున్నాను. ఇది నా కోసమే అనమాట, అంటే పత్యంలోకి. ఇంకా అమ్మ వాళ్ళకి వచ్చేసి కాకరకాయ కూర చేద్దామని చెప్పనేసి వాళ్ళకి కాకరకాయలు అవి కట్ చేశాను. ఇంకా సిర్రాకు అయితే చాలా ఫ్రెష్గా ఉందండి. మా అమ్మ అయితే తెల్లవారితోనే సందులో తెచ్చిందనమాట. ఇంకా దాన్ని అయితే మంచిగా కట్ చేసేసి ఇక్కడ తాలింపు అయితే చేస్తున్నాను. ఇంకా ఈ సిర్రాకు కోడిగుడ్డు తాలింపు బాలింతలు తింటే చాలా మంచిదంట, ఇంకా పాలు కూడా మంచిగా పడతాయంట. సో ఇంకా అందుకోసం అని చెప్పనేసి వీక్లీ టూ టైమ్స్ అయితే నేను ఈ తాలింపు తింటానండి. ఈ తాలింపు ఎట్లా చేసుకోవాలో సింపుల్గా చెప్పేస్తాను చూడండి. ఇక్కడ ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న సిర్రాకును కూడా శుభ్రంగా కడిగేసి అందులో వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి సిర్రాకులో వచ్చే వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇట్లా రెండు గుడ్లు పగలగొట్టి వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి అట్లా కొంతసేపు వదిలేయాలన్నమాట. కొద్దిసేపు తర్వాత మనకి ఇట్లా పొరుట్లాగా తయారవుతుంది. ఎగ్ వేసిన తర్వాత బాగా పొరుట్లాగా వచ్చిన తర్వాతనే మనం దీంట్లో స్పైసెస్ని యాడ్ చేయాలన్నమాట. ముందుగానే వేసేస్తే మనకి ఎగ్ స్మెల్ అట్లనే ఉంటుంది. ఇంక ఇక్కడ చూడండి, ఇట్లా పొరుట్లాగా తయారైన తర్వాత ఇందులో కొంచెం కారం, ఇంకా అట్లనే పసుపు, ఇంకా నాలుగు వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చగా దంచేసి అవి కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో అట్లా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలన్నమాట. నిజంగా చెప్తున్నానండి, ఈ తాలింపుతోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇంకా ఈ తాలింపు బాలింతగా ఉన్నప్పుడే కాదండి, ఇంకా మా చిన్నప్పటి నుంచి మాకు ఈ తాలింపు తెలుసు అనమాట. ఇంకా అప్పుడు సిర్రాకు మేమే పండిస్తూ ఉన్నాము, దానివల్ల ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఇట్లా తాలింపు చేసుకొని తినేవాళ్ళమండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ తాలింపు. ఇంక ఇక్కడ చూడండి, కోడిగుడ్డు ఇంకా అట్లనే సిర్రాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి కాకరకాయల కూరకి చెరిగింజలు అయితే వేయిస్తున్నాను అనమాట. ఇంకా కాకరకాయలని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. మనకి కాకరకాయ కూర చేదు రాకుండా ఉండాలంటే దాంట్లో కొంచెం చింతపండు, ఉప్పు వేసేసి బాగా ఉడకబెట్టాలన్నమాట. ఇంక ఇక్కడ చూడండి, మిక్సీ జార్లోకి వేయించుకున్న పల్లీలు, ఇంకా అట్లనే పది వెల్లుల్లి రెబ్బలు, కారము, ధనియాల పొడి, పసుపు, ఇంకా అట్లనే ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా పులుసు కూరలకి చింతపండు కాస్త ఎక్కువ వేస్తేనే అండి మనకి టేస్ట్ బాగుంటుంది. కాబట్టి ఇక్కడ చింతపండు అయితే మేము ఎక్కువ క్వాంటిటీలోనే వేసాము. ఇంకా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ కాకరకాయలు కూడా ఉడికిపోయాయి అనమాట. ఇప్పుడు ఈ కాకరకాయల పులుసుని అయితే ఇక్కడ నేను అల్యూమినియం పాత్రలో అయితే చేస్తున్నానండి. ఇట్లా అల్యూమినియం పాత్రలో కంటే కూడా మట్టి కుండలో చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. బట్ కానీ ఇప్పుడు మట్టి పాత్రలు ఎక్కడున్నాయి, ఇంకా అందుకోసం అని చెప్పనేసి ఇట్లా అల్యూమినియం పాత్రలో అయితే చేస్తున్నాను. కాకరకాయలని చాలా మంది ఇష్టపడరు, అంటే చేదుగా ఉంటుందని చెప్పనేసి. అందులో మా హస్బెండ్ కూడా ఒకరనమాట. ఇంకా నాకు అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కాకరకాయల కూర చేయనండి. ఇంకా ఇట్లా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా అదే పనిగా అడిగి మరీ చేపించుకొని తింటాను మా అమ్మ దగ్గర. అంత ఇష్టం అనమాట ఈ కాకరకాయల కూర. బట్ కానీ ఇప్పుడు తినకూడదని చెప్పనేసి ఇది అమ్మ వాళ్ళకి మటుకే చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ కాకరకాయ కూరని చేయడం చాలా సింపుల్ అండి. ఇట్లా చూడండి, ఒక గుండా పెట్టేసుకొని స్టవ్ పైన దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాను కూడా ఒకటి కట్ చేసుకొని వేసేసుకొని, టమోటా మెత్తబడిన తర్వాత ఇంకా ఉడకబెట్టుకున్న కాకరకాయలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసి మసాలా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలండి. మసాలా వేగకుంటే మనకి కూర టేస్టే ఉండదన్నమాట. ఇంకా ఇట్లా మసాలా బాగా వేగిన తర్వాత ఇందులో మనకి గ్రేవీకి తగిన విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కాకరకాయల కూర మనకి మరీ పలుచగా ఉన్నా బాగుండదు, ఇంకా అట్లనే చిక్కగా ఉన్నా బాగుండదండి. మనకి ఇట్లా మీడియం కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట. సో దానికోసం ఇక్కడ తగిన విధంగా వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయలేదో ఇక్కడైతే నేను చెక్ చేస్తున్నాను. ఇంకా చాలా రోజుల తర్వాత చేశాను కదా, ఎలా వచ్చింది ఏమో అనుకున్నాను, కానీ టేస్ట్ మటుకు మామూలుగా లేదండి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ కాకరకాయల కూర చేస్తుండగా మా అమ్మ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా అమ్మ వచ్చేసి, చిన్నబాబు నిద్రపోయినాడు కదా, నువ్వు వెళ్ళి స్నానం చేసుకోపో, నేను చేసుకుంటానని చెప్పనేసి ఇక్కడ అమ్మ సంగటికైతే బియ్యం పెట్టేసింది. ఇంకా నేనైతే ఇక్కడ తలస్నానం అయితే చేసుకున్నానండి. ఇంకా బాలింతగా ఉన్నప్పుడు ఎక్కువ తలకి స్నానం చేయకూడదు అని చెప్పనేసి చెప్తుంటారు. దానివల్ల నేనైతే వీక్లీ వన్స్ అయితే చేసుకుంటా ఉన్నానండి. ఇట్లా మంచిగా ఎండ వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా తలస్నానం చేసుకుంటాను. ఎందుకంటే ఎండకి తల బాగా ఆరుతుంది, దానివల్ల బేబీకి కూడా జలుబు అట్టు రాకుండా ఉంటుందని చెప్పనేసి ఇట్లా తలస్నానం చేసుకుంటాను. ఎండలో జుట్టు అయితే బాగా ఆర్పేసుకుంటాను. సో ఇంకా ఆ రోజు అయితే ఎండ బాగా వచ్చింది, దానివల్ల అయితే జుట్టు కూడా త్వరగా ఆరిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే సాంబ్రాణి అయితే వేస్తుందండి. ఈ సాంబ్రాణి వచ్చేసి మనకి ఆరు నెలల వరకు వేస్తారంట బాలింతగా ఉన్నప్పుడు. ఇంకా మా అమ్మ అయితే ఇట్లా చాట్లో వేస్తున్నవేమ్మా అంటే, చాట్లో వేస్తేనే బాగా పడుతుంది, గంటలో వేసి పెడతా అంటే సరిగా పట్టడం లేదని చెప్పనేసి ఇట్లా చాట్లో అయితే వేసి జుట్టుకంతా ఆ సాంబ్రాణి పొగ అయితే పట్టిస్తుంది అనమాట. ఈ రోజే కాదండి, తలస్నానం చేసుకున్నప్పుడల్లా ఇట్లా మా అమ్మ అయితే సాంబ్రాణి పొగ పట్టిస్తుంది. ఇంకా అట్లనే కాళ్ళకి, అరిచేతులకి, అరికాళ్ళకి అది వాము పొడి అంట, అది కూడా రుద్దుతుంది అనమాట. ఇంక ఇక్కడైతే ఆ పొగని కొద్దిగా పీల్చుకో, జలుబు అటు రాకుండా ఉంటుందని చెప్పనేసి ఇంకా అమ్మ నాకు ఇట్లా పొగంతా పట్టించేసింది అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా వాము పొడి ఉంటుంది కదా, అదే వాము, పసుపు కొమ్ములు, తెల్లగడ్డ పొట్టు అవంతా వేసి మిక్సీ బట్టి వాటిని ఇట్లా పొడి చేసి ఇట్లా అరికాళ్ళకి అరిచేతులకి అయితే రుద్దుతుందండి మా అమ్మ తలస్నానం చేసినప్పుడల్లా. ఇంక ఇక్కడైతే మా అమ్మ అయితే అరికాళ్ళకి రుద్దుతుంది అనమాట బాగా. ఇక్కడ మా అమ్మని చిన్నగా రుద్దుమా అని చెప్పంటే మా అమ్మ అయితే బలంగా రుద్దుతుంది.
ఎందుకంటే ఆ కలర్ అనేది అరికాలకి అంటుకోవాలంట. సో ఇంకా అందుకనేసి ఇట్లా బాగా రుద్దుతుంది. పొడి అనేది ఇట్లా రుద్దడం వల్ల బాడీ మనకి వెచ్చగా ఉంటుంది, ఇంకా అట్లనే తలకి జన్ను కూడా ఎక్కకుండా ఉంటుంది అని చెప్పనేసి మా అమ్మ అయితే చెప్తుంది. ఇంకా మా చిన్నోడైతే ఇంకా లేవలేదండి. ఇట్లా తలస్నానం చేసుకున్నప్పుడు కొంచెం లేట్గానే ఇస్తాను పాలు, ఎందుకంటే తలస్నానం చేసుకున్న వెంటనే పాలు ఇస్తే జలుబు అట్లా వస్తుందని చెప్పనేసి అమ్మ అయితే చెప్తుంది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పనేసి వాళ్ళు లేలా కదా తినే అని చెప్పి చెప్పింది. చూడండి కాకరకాయలు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే పులుసు మనకి బాగుంటుంది. ఇంకా నా కోసం అయితే రైస్ చేసేసింది. ఇంకా మా అమ్మ వాళ్ళ కోసం అయితే సంగటి అయితే చేసుకున్నారనమాట. ఇంక ఇక్కడ చూడండి నాకైతే పెట్టించేసిందండి వైట్ రైస్, ఇంకా అట్లనే నేను చేసుకున్న ఎగ్గు సిర్రాకు తాలింపు, ఇంకా నిన్న చేసిండే ఉద్దిపప్పు చట్నీ కూడా వేసి ఇచ్చిందండి. ఇంకా పచ్చడి ఉంటే నాకు చికెన్ ఉన్నా కూడా తిననండి, అంత ఇష్టం పచ్చళ్ళు అంటే. సో ఇంకా ఆ పచ్చడితో అయితే ఫస్ట్ తిన్నానండి. అది చాలా అంటే చాలా బాగుంటుంది ఆ పచ్చడి, ఉద్దిపప్పు చట్నీ. నేను అది కూడా ఎప్పుడైనా మీకు షేర్ చేస్తాను ఎలా చేసుకోవాలని చెప్పనేసి. ఇంకా నేనైతే మంచిగా అలా తినేసాను అనమాట. ఇంకా ఆర్యన్కి కూడా తినిపించేసానండి. ఆర్యన్కి తినిపించేది వీడియో తీయలేదు, ఎందుకంటే ఇంకా ఫోను వాడి చేతికిచ్చి బొమ్మలు పెట్టించి తినిపించాలి. ఇంకా వీడియో తీయడానికి ఫోన్ వాడి దగ్గరే ఉంది కదా, దానివల్ల వీడియో అయితే తీయలేదండి. ఇక్కడ వచ్చేసి మా తమ్ముడు అయితే గొట్టిగెలకి వెళ్ళాడనమాట. మా అమ్మ ఏవో కొన్ని సరుకులు చెప్పిందంట, ఇంకా ఆ సరుకులు అయితే తెచ్చాడు. ఆ సరుకులతో పాటు ఇట్లా ఆర్యన్కి రాగిపిండి బిస్కెట్లు ఇంకా అట్లనే మిక్చర్ అయితే తెచ్చాడండి. ఇంకా వాడైతే ఆ బిస్కెట్స్ తింటూ ఎమ్మీ ఎమ్మీగా ఉందని చెప్పనేసి తింటున్నాడు. ఫస్ట్ టైం అండి ఆర్యన్ ఇట్లా రాగిపిండి బిస్కెట్ తినడము. ఇంక ఇవైతే హెల్దీ కూడా కదా, ఇంకా అందుకని చెప్పనేసి వాడికైతే మంచిగా ఇచ్చానమాట. వాడైతే రెండు బిస్కెట్స్ తిన్నాడు. ఇంకా నాకు కూడా అట్లా తినిపించాడు. టేస్ట్ అయితే మామూలుగా లేవండి, చాలా బాగున్నాయి. ఇంకా అట్లా నేను కూడా రెండు బిస్కెట్స్ తినేసాను అనమాట. ఇంక ఇక్కడ మా తమ్ముడు సరుకులు ఏమేమి తెచ్చాడో చూపిస్తాను చూడండి. ఇంకా చూడండి ఇక్కడైతే ప్లెయిన్ మిక్చర్ అయితే తెచ్చాడండి. దీంట్లో శనగింజలు అవి ఏమన్నా ఉంటే ఆర్యన్ అయితే తినడు, ఇంకా అందుకనేసి వాడికి ఇట్లా ప్లెయిన్ గా తెచ్చాడనమాట. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ లేవని చెప్పనేసి ఆనియన్స్ కూడా తెప్పించింది అనమాట. ఇంకా ఆయిల్ ఉంది బట్ కానీ ఒకటి ఎక్స్ట్రాగా ఇంట్లో పెట్టుకుంటాం అనమాట. సో ఇంకా అందుకనేసి ఆయిల్, ఇంకా ఇక్కడ జావా గాంచడానికి సద్దలు జొన్నలు తెచ్చింది. ఇంకా రాగులు అయితే ఇంట్లోనే ఉండాయండి. వాటిని మూడింటిని ఎండలో ఎండబెట్టేసి పొడి చేపించి దాంతో జావా అయితే తాగుతుంది అనమాట మా అమ్మ. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పెట్టడానికి ఉద్దిపప్పు ఇంకా అట్లనే ఉప్పుడు బియ్యం అయితే తెచ్చిందనమాట. ఇంకా పసుపు, కుంకుమ, సోపులు, ఇంకా అట్లనే చక్కెర, సరుఫు, ఇంకా షాంపులు, గోధుమ రవ్వ, సేమియాలు, సోడా, ఇంకా ఇట్లా అన్నీ తెప్పించేసుకునింది అనమాట. ఇంకా కొన్ని సరుకులు అయితే ఉండాయండి, ఇవి లేనివి మటుకే తెప్పించుకుంది. ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఇంకా అందుకోసం అని చెప్పనేసి పాయసం చేయడానికి ఇట్లా సేమియాలు కూడా హాఫ్ కేజీవి విడిగా రెండు ప్యాకెట్లు అయితే తెచ్చిందనమాట. ఇంకా వీటిని అయితే సర్దుతున్నానండి. ఇవి ఎంత సర్దినా కూడా సర్దినంతసేపే అండి. మళ్ళీ మా అమ్మ ఒకదానికోసం అన్నీ పెరికేస్తుంది, మళ్ళీ ఎత్తి కుప్పలు కుప్పలు అట్టే వేసేస్తుంది అనమాట. సో ఇంక నేనైతే ఇట్లా మంచిగా వాటిని సర్దుతున్నాను. ఇంకా మా అమ్మ మా తమ్ముడు అయితే మళ్ళీ చేను దగ్గరికి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆర్యన్ అయితే పడుకున్నాడు, ఇంకా అట్లనే చిన్నబాబు కూడా పడుకున్నాడు. ఇంకా అందుకనేసి నేనైతే వీటిని ఇట్లా సర్దుతున్నాను. ఇంకా మా అమ్మకి ఈ సరుకులు సర్దుకోవడానికి కూడా అస్సలు టైమే దొరకదు పాపము. ఇంకా పిల్లలు ఇద్దరు నిద్రపోయారు కదా, ఇంకా నేను ఎలాగో ఖాళీగానే కదా ఉన్నానని చెప్పనేసి వాటిని అయితే ఇట్లా మంచిగా సర్దేశాను అనమాట. ఇంకా ఇక్కడ నీళ్ళు అయితే వస్తున్నాయని చెప్పనేసి మా తమ్ముడైతే ఫోన్ చేసి చెప్పాడు, వాడికి ఎవరో చెప్పారని చెప్పనేసి. ఇంకా ఆల్రెడీ పైపు తొట్టిలోకి వేసి పెట్టేసినాడండి. ఇంకా తొట్టి నిండిపోయింది. ఇంకా బకెట్లకి వాటికి పడదామని చెప్పనేసి ఇక్కడ నేను ఆర్యన్ అయితే పడుతున్నాం అనమాట. ఇంకా ఒకదానికి నిండింది, ఇంకా తర్వాత నిలిచిపోయాయి నీళ్ళు అయితే. ఇంకా ఆర్యన్ అమ్మ లాల రాలేదు రాలేదని చెప్పనేసి చెప్తున్నాడు. ఇంకా మా ఊర్లో నీళ్ళు అయితే కరువే అండి ఎప్పుడు, మా చిన్నప్పటి నుంచి కూడా వారానికి రెండు రోజులు వస్తాయన్నమాట. కాబట్టి ఇట్లా నీళ్ళు వచ్చినప్పుడు అన్నిటికీ పట్టి పట్టేసుకుంటాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి చాలా చెట్లు ఉన్నాయండి నేనున్నప్పుడు, అంటే నా మ్యారేజ్ కాకముందు. మ్యారేజ్ అయిన తర్వాత అమ్మ పొలం పనులు ఇంక ఇంట్లో పనులు అవి చేసుకుని చెట్లను సరిగా పట్టించుకోలేదు. దానివల్ల చెట్లన్నీ చచ్చిపోయాయి అనమాట. ఇంక ఇక్కడ చూడండి మా తమ్ముడైతే డ్రాగన్ చెట్టు నాటాడండి. ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి ఇట్లా నాటాడనమాట. దాంట్లో అయితే కాయ వచ్చింది, ఇంకా కొన్ని ఫ్లవర్స్ కూడా వచ్చాయన్నమాట. ఇంక ఇక్కడ చిక్కుడు చెట్టు కూడా వేసింది మా అమ్మ. ఈ చెట్లకి నీళ్లు కూడా పోసేదానికి టైం ఉండదు మా అమ్మకి. ఇంకా ఎట్లాగో వాన పడింది, దానివల్ల అయితే చెట్లకైతే నీళ్ళు ఏం పట్టలేదండి. ఇంక ఇక్కడైతే మా అమ్మ మార్నింగే బట్టలు అవి ఉతికి ఆరబెట్టేసింది అనమాట. ఇంకా ఆ బట్టలు అయితే ఆరిపోయాయండి. ఇంకా అవైతే తీస్తున్నాను. ఇక్కడ ఓన్లీ ఆర్యన్వి ఇంకా అట్లనే చిన్న బాబువే అండి బట్టలన్నీ. ఇంకా మావి ఇంకా అట్లనే మా అమ్మ వాళ్ళవి అంతా బావి కాడ మోటార్ పోతూ ఉంటుంది, అప్పుడైతే ఉతుకుతుంది అనమాట. అప్పుడు ఉతికేసి అక్కడే ఆరబెట్టేస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలు మటుకు ఇంటి దగ్గరే ఉతికేసింది అనమాట. ఇంకా వాటిని అయితే మంచిగా ఎత్తేసి ఇంట్లో పెట్టేసి మడత అయితే పెట్టేస్తానండి. ఇంక ఇక్కడ మా అమ్మ మా తమ్ముడు వచ్చే టైం అయింది. ఇంకా వాళ్ళకి తినడానికి ఏమైనా చేద్దామని చెప్పనేసి ఇక్కడ సేమియా ఉప్మా అయితే చేస్తున్నానండి. ఇంకా సేమియా ఉప్మా అయితే నేను కూడా తినచ్చు కదా అని చెప్పనేసి ఇట్లా ఎండుమిరపకాయలు వేసి చేస్తున్నాను. చాలా సింపుల్గా చేస్తున్నానండి. ఏం లేదండి, స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకొని ఇంకా ఆవాలు చిరుపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇంకా కరివేపాకు ఎండుమిరపకాయలను కూడా వేసేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత మనకి ఎన్ని సేమియాలు కావాలంటే అన్ని సేమియాలను అయితే ఇట్లా వేసేసుకొని బాగా వేగనివ్వాలి. ఇంక ఇక్కడ వచ్చేసి సేమియా బాగా ఫ్రై అయ్యేలోపు ఇంకొక స్టవ్ పైన వేడి నీళ్ళు కూడా పెట్టేసుకొని కాగబెట్టుకోవాలి. సేమియా ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఆ వేడి నీళ్ళు మనకి ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగిన విధంగా పోసేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని దాంట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఆ సేమియా అనేది బాగా ఉడకనివ్వాలన్నమాట. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసానండి సేమియా ఉప్మా అయితే కనుక. ఇంక ఇక్కడ మనకి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంక ఈ ఉప్మా వచ్చేసి ఆర్యన్ అయితే అస్సలు తినడండి. ఇంకా వాడికి వచ్చేసి ఆఫ్టర్నూన్ మా తమ్ముడు తెచ్చిండే మిక్చర్ ఉండింది కదా, ఇంకా అదైతే కప్లోకి వేసి ఇచ్చేసాను. వాడైతే అది తింటున్నాడు అనమాట. ఇంకా అట్లా మా తమ్ముడికి ఇంకా అట్లనే మా అమ్మకి పెట్టిచ్చేసాను. ఇంకా నేను కూడా పెట్టేసుకొని అట్లా ముగ్గురం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటా తింటున్నాం అనమాట. ఇంకా చిన్నబాబు అయితే నిద్రపోతున్నాడండి. ఇంకా వాడికి ఇంకేం పని ఉంటుంది, పాలు తాగడం పడుకోవడం ఇదే పని కదా ఒక టూ త్రీ మంత్స్ వరకు. ఇంకా అట్లా సేమియా ఉప్మా అయితే మంచిగా తినేసామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన వంటలు ఇంకా అట్లనే పనులు. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి అలానే షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye.